గ్రూప్ 2 ప్రిలిమ్స్ రాయబోయే విద్యార్థులందరికీ కూడా ఒకే ఒక భయం, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది. అయితే ఒకటండి, చాలామంది యూట్యూబర్స్ మరి చాలామంది ఈ గ్రూప్ 2 పైన పూర్తి అవగాహన లేని వారు, అంటే వాళ్ళు ఎన్నో కాంపిటేటివ్ పై చూసి ఉండొచ్చు. అయితే వాళ్ళు కట్ ఆఫ్ 90, 85, 95 కట్ ఆఫ్లు చెప్పి చాలామంది భయోందోళన చేస్తున్నారు. చాలామంది విద్యార్థులు ఫోన్ చేస్తున్నారు. అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. మరి నేను చెప్పే కట్ ఆఫ్ ఎగ్జాక్ట్లీ రైటా అంటే ఒకటండి, ఎగ్జామ్ అయిన తర్వాత పేపర్ ప్రామాణిక ప్రకారమే మనం కట్ ఆఫ్ కరెక్ట్గా చెప్పగలం, రాసిన అభ్యర్థులు ఎంత కట్ ఆఫ్ ఉంటుంది, ఎవరు ఎలా రాశారని. కానీ 2016, 2018 బేస్ చేసుకుని యాజ్ ఏ గ్రూప్ 2 విన్నర్గా నేను 2008 నుంచి కట్ ఆఫ్లు చూస్తూ ఉన్నాను కనుక నేను ఇచ్చిన కట్ ఆఫ్ 2016లో 75 అన్నాను, 74.4 కట్ ఆఫ్ వచ్చింది. అందువల్ల ఈ బేస్ చేసుకొని మీరు ఈ కట్ ఆఫ్ని ఖచ్చితంగా నమ్మొచ్చు విశ్వసనీయంగా. అయితే ఒకటి, ఈ కట్ ఆఫ్ని తక్కువ చెప్తున్నానని మిగతా వాళ్ళని చదవద్దు అనను. చాలామంది కామెంట్లు ఎలా పెడతారంటే, నేను తక్కువ చెప్పాను అనుకో, మూసుకోరా ఇలాగ. అంటే నేను ఒక గెజిటెడ్ ఆఫీసర్ అయినప్పటికీ కూడా కనీసం ఒక రకంగా ఆలోచించను. ఒకటి, నేను ఎవరిని చదవద్దని చెప్పట్లేదు. ఈ వీడియో ఎవరి కోసం అంటే, పాపం చదువుతూ వాళ్ళు ఎగ్జామ్ పేపర్స్ రాస్తే 60, 65, 55 వచ్చి ఈ కట్ ఆఫ్ 90, 85 అనేసరికి భయపడి, ఈ 20 రోజులు భయపడి పుస్తకాలు పక్కన పెట్టేసే వాళ్ళు భయపడొద్దని చెప్పడానికే తప్ప ఎవరిని చదవద్దన్నాక లేదు. ఎందుకంటే ఈ 21 రోజులు ఇంకెన్ని రోజులు ఉందండి, ఈ ఆదివారంతో మరొక మూడో ఆదివారం 21 రోజులు వద్దన్న అందరూ చదువుతారు. కానీ ఒకటి, మీకు అనుకూలమైన కట్ ఆఫ్ ఉంటే మీరు భయం లేకుండా చదువుతారు. అది వాస్తవమైంది కూడా, నేను చెప్పేది వాస్తవమైంది. ఇంకో విషయం, పెద్ద పెద్ద పుస్తకాలు చదివిన వాళ్ళందరూ కూడా ఈ టైంలో స్మార్ట్ నోట్స్లు చదువుకోవాలి. ఆల్రెడీ మనం క్లాస్లో స్మార్ట్ నోట్స్ కోర్సు అని పెట్టాం. ఈరోజు 12 గంటలతో ఎండ్ అయిపోతుంది. ఎందుకంటే రేపటి నుంచి జాయిన్ అయిన వాళ్ళకి నేను అందించలేను. మొత్తం స్మార్ట్ నోట్స్ పెట్టేసాం 5 సబ్జెక్టులకి. ఆ స్మార్ట్ నోట్స్ చదువుకుంటే ఈ కట్ ఆఫ్ మార్కులకు పైగా 20 వస్తాయి ఖచ్చితంగా. మోస్ట్ ఇంపార్టెంట్ ఎగ్జాములు ఇచ్చినవన్నీ కూడా మొత్తం ఈరోజు ఈ పేజీల పుస్తకాలను కూడా 100 పేజీలు కుదించేసి ఇంపార్టెంట్ అంతా కూడా ఒక ఆర్డర్ ఆఫ్ దీంట్లో పెట్టాం. దాన్ని క్లాసులు కూడా డైలీ అవుతున్నాయి, బిట్లు ఎలా వస్తాయో ఎగ్జామ్ వరకు కూడా అన్లిమిటెడ్ టెస్ట్లు ఇచ్చేసి ఒక సిరీస్ కూడా మనం ప్రారంభించాం. సరే, కావాలంటే మన RS REDDY INSTITUTE యాప్లో ఉంటాయి, మిమ్మల్ని తీసుకోమని బలం మాకు పెట్టను. కానీ పెద్ద పెద్ద పుస్తకాలు చదివి మర్చిపోతాం అన్న వాళ్ళకి అది చాలా ఉపయోగం అండి. అది పక్కన పెడదాం. మరి కట్ ఆఫ్ ఎంత ఉంటుంది సార్? 2016 74.4% కట్ ఆఫ్ అండి. 2018 81. మరి అదేవిధంగా community wise SC, ST, VH, physical handicap ఈ కట్ ఆఫ్లు ఎస్టీ 66, ఎస్టీ 68, ఒక విహెచ్ 54, ఇలాగ ఈ కట్ ఆఫ్లు కూడా. ఎందుకు సార్ ఈ కట్ ఆఫ్లు ఇచ్చాడంటే 1:50 తీసేటప్పుడు ఓపెన్ కట్ ఆఫ్తో పాటు ఎస్టీలో 1:15 తీసారనుకోండి, ఎస్టీ ఉమెన్ ఉండకపోవచ్చు, ఎస్సీ ఉమెన్ ఉండకపోవచ్చు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉండకపోవచ్చు. అందుకని దీనికి స్పెషల్ కట్ ఆఫ్ ఇస్తాడు. అదే 1:50 తీసేటప్పుడు చాలా ఎక్కువ మందిని తీస్తాం. మరి 2016లో 50,000 మంది కదండి, ఆ 50,000 మందిలో ఇంచుమించు అందరూ ఉంటారు. ఒకవేళ లేకపోతే మాత్రం ఇక్కడ కూడా తీస్తారు, అది గుర్తుంచుకోండి. అయితే ఒకటి మ్యాక్సిమం 50,000 మందిలో ఏవైతే ఉద్యోగాల్లో ఎస్టీ పోస్టులు 3 ఉన్నాయి ఉమెన్కి, 3 × 10, 3 × 50 150, లేదా 3 పోస్టులకి 3 × 15, ఈ విధంగా చూసుకుంటూ ఈ కట్ ఆఫ్లు ఇస్తారు. ఓకేనండి. సో 1:50 అయినప్పుడు ఓవరాల్ కట్ ఆఫ్ ఏముంటుంది, కమ్యూనిటీ ఉండదు. 1:15 అయ్యేటప్పుడు ఇలా కమ్యూనిటీ కట్ ఆఫ్లు ఉంటాయి. మరి 2018లో 81 అంటే ఓసీ ఓపెన్ కట్ ఆఫ్ మీరు అనుకోవచ్చు. మరి 2016లో 81, ఇక్కడ 74 కదండి. ఇప్పుడు కట్ ఆఫ్ పెరగొచ్చా తగ్గొచ్చా? అయితే ఒకటి, ఇక్కడ నో నెగిటివ్, నెగిటివ్ లేదు, ఇక్కడ నెగిటివ్. ఇక్కడ పోస్టులు సుమారు 980 వరకు పోస్టులు, అంటే 1000. ఇక్కడ పోస్టులు 440 మాత్రమే. మరి ఇప్పుడు 2023లో పోస్టులు 900, ఇంకా 100 పెరిగితే కొన్ని 900 అనుకుందాం, 45,000 మందిని సెలెక్ట్ చేస్తారు. మళ్ళీ నెగిటివ్ మార్కింగ్ ఉన్నది. నెగిటివ్ మార్కింగ్ చూడండి సార్, మన బేస్మెంట్ ఎలా ఉండాలంటే 2016లో నో నెగిటివ్ 74.4 కట్ ఆఫ్. సేమ్ 2016 లాగా ఇప్పుడు కూడా అన్నే పోస్టులు ఉన్నాయి, అన్నే పోస్టులు ఉన్నాయి. 45,000, మరో కొంత కలిపితే 50,000 వరకు వెళ్తున్నాయి. కానీ నెగిటివ్ ఉంది. నెగిటివ్ లేకుండా 74.4 అనేటప్పుడు నెగిటివ్ ఉంటే తగ్గుతుందా పెరుగుతుందా? తగ్గుతుంది. మరి ఎక్కడ 440 పెద్ద కాంపిటీషన్ లేదు. ఈ నోటిఫికేషన్ ఎవరు పెద్ద చదవలేదు. పంచాయతీ సెక్రటరీ 1000 ఉండడం, అందరూ పంచాయతీ సెక్రటరీ చదివారు. ఈ 440 పోస్టులకి కట్ ఆఫ్ 81, నెగిటివ్ మార్కింగ్ ఉన్నది, నెగిటివ్ మార్కింగ్ ఉన్నది. ఓకే, మరి at the same time syllabus 2016లో syllabus కేవలం 3 సబ్జెక్టులు. పాలిటీ అందరికీ ఇష్టమైనది, స్కోర్ చేసేది, అలాగే ఎకానమీ, కరెంట్ అఫైర్ అన్నీ కూడా గ్రూప్ 2 చదివిన ప్రతి ఒక్కరు నిరంతరం చదివేవి. అయినప్పటికీ కట్ ఆఫ్ 74.4, పేపర్ ఈజీ, మోడరేట్ కూడా లేదు, చాలా ఈజీ పేపర్, అది ఈజీ పేపర్. ఓకేనండి. అట్ the same time 2018లో 81 cut off వెళ్ళడానికి నెగిటివ్ ఉన్న 1:15లో 81 కట్ ఆఫ్ వెళ్ళడానికి కారణం మొత్తం సిలబస్, ఓవరాల్ సిలబస్. ఎలా? పేపర్ 1లో జిఎస్ మొత్తం చదవాలి, పేపర్ 2లో ఏపీఎస్టీ పాలిటీ ఇవి 50, జిఎస్ మొత్తం 50, ఏపీఎస్టీ 25, పాలిటీ 25, పేపర్ 3లో ఏపీ ఎకానమీ 25, ఇండియన్ ఎకానమీ 25. ఓవరాల్ సిలబస్ మీద చూస్తే మరి మొత్తం చదవద్దండి ఆ తక్కువ టైంకి, అందుకు కట్ ఆఫ్ 81. ఓకే, మరి ఇప్పుడు 2023 చాలా సింపుల్ సిలబస్, కానీ Indian society new topic, Indian society new topic, maths ఒకటి ఉన్నది. చూడండి సార్, చాలా జాగ్రత్తగా పరిశీలించండి. మహా అయితే హిస్టరీ, జాగ్రఫీ, కరెంట్ అఫైర్ ఈ మూడు అందరికీ తెలిసినవే. కానీ Indian society new syllabus score చేయగలరా? చాలా కష్టం. కొత్త సిలబస్, కొత్త ప్యాటర్న్, అందులో పేపర్ టఫ్గా ఉంటుంది, ఆ నిర్వచనాలు అవన్నీ చదవలేరు. సో ఇదొక ఫ్యాక్టర్ మనం దృష్టిలో పెట్టుకోవాలి. మరి మ్యాథ్స్ సార్ రాసిన వాళ్ళ సగం మందికి మ్యాథ్స్ భయం, నాన్ మ్యాథ్స్ వాళ్ళు. అందువల్ల మ్యాథ్స్ 30లో నాన్ మ్యాథ్స్ వాళ్ళు 10 చేస్తే చాలా ఎక్కువ, అంటే వీళ్ళు కూడా చేయలేరు, అంటే స్కోర్ తగ్గిపోతుంది. ఇండియన్ సొసైటీ వల్ల స్కోర్ తగ్గుతుంది, మ్యాథ్స్ వల్ల స్కోర్ తగ్గుతుంది. ఎంతైనా ఈ మూడే స్కోర్ చేసుకోవాలి. మరి ఇప్పుడు ప్యాటర్న్ ప్రకారం చూస్తే నేను చెప్తాను చూడండి, 74కి నెగిటివ్ అంటే తగ్గుతుంది కదా, 20 అయినా తగ్గుతుంది, అంటే యావరేజ్గా 55 కట్ ఆఫ్ ఉంటుంది. యావరేజ్గా 55, ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్లో నీకు వచ్చిన అప్పు అయిపోతావు. నెక్స్ట్ పేపర్ ప్యాటర్న్ అప్పుడు చాలా ఈజీ, ఇప్పుడు చాలా డిఫికల్ట్గా ఉన్నది. అయితే సులభంగా, అత్యంత సులభంగా ఇస్తే 60 కట్ ఆఫ్ ఉంటుంది. మరి అత్యంత కాఠిన్యంగా లేదా మొన్న గ్రూప్ 1 లేదా గత గ్రూప్ 2లోగా ఈ విధంగా ఇస్తే 50 కట్ ఆఫ్ ఉంటుంది. ఇది రాసి పెట్టుకోండి, నేను చెప్తున్నాను. ఈ కట్ ఆఫ్ కంటే ఎక్కువ ఉంటే నాకు మీరు ఫోన్ చేసి కూడా అడగచ్చు. పేపర్ కాఠిన్యంగా ఉందా 50 కట్ ఆఫ్, మోడరేట్గా ఉందా 55 కట్ ఆఫ్, సులభంగా ఉందా 60 కట్ ఆఫ్. ఇంకా తగ్గొచ్చు, పెరగదు. 60 దాటితే నిశ్చయంగా చదువుకోండి. సులభంగా ఉంటే సరే అనుకుంటున్నారు, కానీ నువ్వు నెగిటివ్ మార్కింగ్ ఉందండి, హిస్టరీ 30 బిట్లో నువ్వు 20 చేసావు, జాగ్రఫీ 20 చేసావు, కరెంట్ అఫైర్ 20 చేసావు, సొసైటీ 15 చేసావు, లేదా సొసైటీ 20 చేసావు, మ్యాథ్స్ 20 చేసావు, ఎన్ని 100 చేసావు, 100 చేసావు. 100లో అన్నీ రైట్ అయిపోతాయా? అన్నీ రైట్ అయిపోతాయండి. నువ్వు నెగిటివ్ మార్కులు పెట్టకుండా ఉంటావా? నెగిటివ్ మార్కులు పెట్టకుండా ఉంటావా? బాగా చదివి. ఇంకో విషయం, మనం కట్ ఆఫ్లు చూసేటప్పుడు ఎలా చూస్తున్నారంటే హయ్యెస్ట్ 90 100 ఉందనుకోండి, హయ్యెస్ట్ 105 ఉందనుకోండి, ఏమంటే హయ్యెస్ట్ చూస్తారంటే 105 నుంచి 90 మధ్య మహా అయితే స్టేట్లో 1000 మందికి ఎక్కువ ఉండరండి. 90 దాటిన వాళ్ళు 1000 మందికి ఎక్కువ ఉండరు ఖచ్చితంగా. 90 నుంచి 80 మధ్య ఒక 5000 మంది ఉంటారు. 80 నుంచి 70 మధ్య ఒక మహా అయితే ఒక 10,000 మంది ఉంటారు. 70 నుంచి 60 మధ్య ఒక 20,000 మంది ఉంటారు. 60 నుంచి 50 మధ్య ఇలా డౌన్ అయ్యే కొద్ది తగ్గిపోతూ ఉంటారు. హయ్యెస్ట్ చాలా తక్కువ ఉంటుందండి. చాలామంది ఏంటంటే హయ్యెస్ట్ 105 వస్తే 90 కట్ ఆఫ్. ఏమంటే 90కి 105కి మధ్య ఉంటారు వీళ్ళందరూ, 50,000 మంది ఉంటారా? ఏమంటే కనీసం ఆలోచించాలి. ఇంకో విషయం, ఈ నోటిఫికేషన్ మొన్న డిసెంబర్ వచ్చిన దాకా ఎవరు చదవలేదు కూడా, పెద్దగా ఎవరు కూడా గవర్నమెంట్ అని నమ్మకం లేకపోతే చదవలేదు. నెక్స్ట్ నోటిఫికేషన్ ఇచ్చాడు, ఓ 15 రోజులు ఎగ్జాము నోటిఫికేషన్ క్లియర్గా ఇవ్వలేదు, అప్లికేషన్ పెట్టడం సరిగా అవ్వలేదు, పండగ ఎవరూ పూర్తిగా చేయలేదు. అలాంటప్పుడు ఎక్కడి నుండి కట్ ఆఫ్లు వచ్చేస్తాయి మీకు? సో ఎట్టి పరిస్థితుల్లో నేను చెప్తున్నాను, ఎవరెవరో భయపడితే భయపడకండి. ఒకటి, నీకు ధైర్యంగా దమ్ముంటే ఎక్కువ 90 కట్ ఆఫ్ అనుకో, చదువుకో, నన్ను నెగిటివ్ కామెంట్ చేస్తే చేసుకో. కానీ సోషల్ మీడియాలో, యూట్యూబ్లో చాలామంది 90 అని 85 అని కట్ ఆఫ్ పెడుతున్నారు. మీరు భయపడకండి. ఈ 21 రోజులు క్రమబద్ధంగా చదవండి. కావాలంటే నాతో జాయిన్ అవ్వండి.
నేను మంచిగా కోర్సు పెట్టాను. ఈ 21 రోజులు ఉదయం 2 గంటలు లేదా గంటన్నర, సాయంత్రం 2 గంటలు లైవ్లో ఉంటాను. ఈ లైవ్లో ఎలా అంటే మొత్తం స్మార్ట్ నోట్స్ పెట్టాను. స్మార్ట్ నోట్స్ పైన క్లాస్ ఉంటుంది. ఆ క్లాసులోనే సపోజ్ సింధు నాగరికత, వేద నాగరికత, ప్రతి దానిపైన బిట్స్ ఎలా వేస్తున్నాడు, నువ్వెక్కడ తప్పు చేస్తావు, అలా హిస్టరీ మొత్తం, అలాగే జాగ్రఫీ టోటల్గా ఏ మొత్తం అన్నీ కూడా ఒకసారి నీకు టైం వేస్ట్ అవ్వదు. వెంటంటనే వెంటంటనే బిట్స్ లాగా మనం ఏంటంటే రీకాల్ చేసేసుకోవటం, ఎగ్జామ్లో నువ్వు తప్పు చేయవు ప్రతిదీ. అలాగే మ్యాథ్స్కి మొత్తంగా 30 పేపర్లని ఎనాలిసిస్ చేసి అప్లోడ్ చేసేస్తాం. ఆ పేపర్ ఎగ్జామ్ రాయడము, ఆ ఎనాలిసిస్ చూసుకోవడం చాలు. అర్థమైంది? మ్యాథ్స్ భయం ఉన్న వాళ్ళకి ఇది సూపర్ అవకాశం. ఒక 30 పేపర్ని పెట్టేస్తున్నాం, ఆ పేపర్ ఎగ్జామ్ రాస్తాం, తప్పులు వస్తాయి, వెంటనే అక్కడ వీడియో అప్లోడ్ చేస్తున్నాం, ఆ వీడియో చూసుకుంటాం, మ్యాథ్స్ మొత్తం అయిపోతుంది. ఈ 4 సబ్జెక్టులు నేనే స్మార్ట్ నోట్స్ మొత్తం పెట్టాను. 1000 పేజీలు కూడా 100 పేజీలు కుదించి అద్భుతంగా పెట్టాను. 1000 రూపాయల కోర్సు ఈ రోజు 12 గంటలతో క్లోజ్ అయిపోతుంది. ఈ రోజు 12, ఎందుకంటే లేటుగా జాయిన్ అయ్యారు అనుకోండి, సార్ నేను జాయిన్ అయిన క్వాలిఫై అవ్వలేదు అంటారు. ఆ రిమార్క్ నాకు మెయిన్స్కి ఎందుకు, ఆల్రెడీ ఈ కోర్సు పెట్టాం, మొత్తం మెటీరియల్ పెట్టేసాం. ఇదే లాస్ట్ వీడియో దీనిలో మరి చెప్పడానికి మరి లేదు. History, geography, current affair, society అన్ని మెటీరియల్ పెట్టేసాం. స్మార్ట్ నోట్స్ మొత్తం నోట్స్ కాదు, మొత్తం మెటీరియల్ ఎప్పుడో పెట్టేసాం. స్మార్ట్ నోట్స్ 15 రోజుల నుంచి అదే పనిగా వర్క్ చేస్తాం మా టీం అందరం కూడా. ఈ స్మార్ట్ నోట్స్ ఏంటంటే 21 రోజులు ఈ స్మార్ట్ నోట్ చదివి నువ్వు కానీ అదే స్మార్ట్ నోట్స్ 4 సార్లు రివిజన్ చేయి, 4 సార్లు క్లాసు విను. నువ్వు క్లాస్ విన్నప్పుడే మెటీరియల్ చదివేసుకోవచ్చు. మరొకసారి ఇయర్ ఫోన్ పెట్టుకుంటే క్లాస్ అవుతుంది, చదివేటప్పుడు చదివేసుకోవచ్చు. అర్థమైందండి? చాలా ఈజీ. నువ్వు చదివినప్పుడు వేరేగా క్లాస్ అనక్కర్లేదు, నువ్వు చదివినప్పుడే రివిజన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అక్కడ నేను చెప్తాను, ఇగో బాబు సింధు నాగరికత ఈ సైడ్స్ నుంచి బిట్ వస్తుంది, వేద నాగరికత ఇందులోంచి బిట్ వస్తుంది, గుప్త సామ్రాజ్యం ఆర్కిటెక్చర్ నుంచి వస్తుంది, మౌర్యుల కాలంలో ఈ పన్నుల శాఖ నుంచి బిట్స్ వస్తుంది, మరి అదే ఢిల్లీ సుల్తాన్లో ఇగో ఈ యొక్క పన్నుల విధానం నుంచి వచ్చింది, లేదా ఈ దివానీ రియాల ఇక దివానీ బందగా ఈ శాఖ నుంచి వస్తుంది. ఇలా ఎక్కడ ఇబ్బంది పెడుతున్నాడు, క్రోనాలజికల్ ఆర్డరు, జతపరచడాలు ఏవి ఎలా వస్తాయి, ఇవన్నీ మనం డిస్కస్ చేస్తే ఎక్కడికి పోతాడండి వాడు. పేపర్ తయారు చేస్తున్నాడు మళ్ళాంటి వాడే కదా. మరి 2010 నుంచి సుదీర్ఘ అనుభవం ఉన్నది, 6 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాను, గ్రూప్ 2లో గెజిటెడ్ సాధించాను. మరి నాకంటే మీకు మంచి గైడ్ దొరకాలనుకుంటే దొరికితే ఓకే, లేదంటే నాతో జతకలండి, ఖచ్చితంగా ప్రిలిమ్స్ క్వాలిఫై చేసే బాధ్యత నాది. అయితే ఒకటండి, చాలామంది ఏమనుకుంటారంటే ఏంటి 21 రోజులకే మీరు చెప్పిస్తే అయిపోతామంటే, ఒకటి ఉన్న 21 రోజుల్ని వినియోగించుకోవాలి అంతే, అంతకుమించి ఇంకేం లేదు. నువ్వు ఏమీ లేకుండా కంటే గుడ్డి కంటే మెల్లనయం కదా, ఏమీ లేకుండా పెద్ద పెద్ద పుస్తకాలు చదివి పోయే కంటే నా యొక్క గైడెన్స్లో ఈ 21 రోజులను ఉపయోగించుకో. ఇంకో విషయం చెప్తాను నేను, చాలామంది అంటారు సార్ 21 రోజులకి కోర్సు ఏంటి అని. అయితే సార్ ఎక్కువ కాలం ఉండేటప్పుడు స్మార్ట్ అవసరం ఏముందండి? 4 నెలలు ఉంది, నీకు స్మార్ట్ ఏంటి అవసరం?
మొత్తం చదవచ్చు, మొత్తం ప్రాక్టీస్ చేయొచ్చు. తక్కువ ఉంది కనుక స్మార్ట్. టైం దగ్గర పడే కొలదే స్మార్ట్ కావాలి. ఇప్పుడు టైం 21 రోజులు ఉంది. ఈ 21 రోజులు నువ్వు స్మార్ట్ ఫాలో అవ్వు, ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. ఎందుకంటే మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తున్నాం. నీళ్ళు ఉన్న దగ్గర తవ్వితేనే నీళ్ళు వస్తాయి, ఖనిజాలు ఉన్న దగ్గర తవ్వితేనే గని వస్తుంది. నువ్వు చెత్తల్లా చదువుకుని కూర్చుంటే అవ్వదు. Point of view, exam point of view, నా అనుభవం, స్మార్ట్ నోట్స్, మరి ఎగ్జామ్ పేపర్ ఎనాలిసిస్, ఇవి చెయ్యు. 21 రోజులు ఎందుకు నువ్వు క్వాలిఫై అవ్వవు? ఏముందండి, 50,000 మంది, 45,000 మంది సెలక్షన్ అండి, ఈజీగా చేయగలను, నా కాన్ఫిడెంట్ ఉంది. నీకు కావాలంటే జతకలు. ఓకేనండి, ఆల్ the best అందరికీ కూడా. ఇక నుంచి క్లాసులు వీడియోలు పెడదాం. ఈ కట్ ఆఫ్ విషయానికి మరి వద్దు, కట్ ఆఫ్ అయితే ఎంతకంటే ఎక్కువ ఉండదు. Okay, thank you.